అబ్బబ్బబ్బబ్బా! నేచర్ కానీ చుట్టూ చెట్లు, మధ్యలో చిన్న ఇల్లు. ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉంటారనమాట. అంటే వాళ్ళే వాచ్మెన్ ప్లస్ వాళ్ళే తోటను కూడా చూసుకుంటారు. అసలు పెద్ద పెద్ద నేరేడు చెట్లు, ఇంకా ఏమంటారు మామిడి చెట్లు, సపోటా చెట్లు, ఈ పువ్వులు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అసలు దీనిలో చూడ చూస్తూనే ఉండాలనిపించింది. కిందైతే చాలా రాలిపోయినాయి. నేనేంటే నా ఈపాటికి అన్నీ తీసుకొని పోయి మంచిగా ఒక మంచి పువ్వుల దండగట్టి ఆంజనేయ స్వామికి వేసేసేదాన్ని. అంటే నా ఫేవరెట్ ఆంజనేయ స్వామి. సో చాలా బాగుంది, అసలు రాళ్ళనే అనిపించలేదు ఇక్కడ నుంచి, అంత బాగుంది. ఎప్పటికైనా సరే ఫ్యూచర్లో ఒక మంచి ల్యాండ్ కొని అందులో ఒక చిన్న ఇల్లు కట్టుకొని చుట్టూ చెట్లను పెంచుకోవాలా, సూపర్గా ఉంటుంది. అదే నా డ్రీమ్ అనుకోవచ్చు. ఇంకా సపోటాలు చూడండి చెట్టు నిండా ఎంత బాగా కాసినాయో. ఈడ అన్ని రకాల చెట్లు ఉన్నాయన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంది. ఆ వాచ్మెన్ వాళ్ళ పిల్లలు అనమాట వీళ్ళు, హాయ్ చెప్తున్నారు, చాలా క్యూట్గా ఉన్నారనమాట. అండ్ అక్కడ నుంచి మేము కొన్ని నేరేడు పళ్ళు అలాగే మామిడి పళ్ళు కూడా తెచ్చుకున్నాము. అబ్బా మామిడి పళ్ళు అయితే ఈ సీజన్లోనే హైలైట్ అనుకోండి. బయటికైతే ఇట్లా చక్కెర స్మెల్ వస్తున్నాయి. ఒక్కొక్క బయట తింటా అంటే ఇంకా ఇంకా తినాలనిపించింది, అంత రుచిగా ఉన్నాయన్నమాట. Hello, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి వ్లాగ్ అయితే చూపిస్తాను. మన ఛానల్లో ఇట్లాంటి వ్లాగ్స్ అయితే ఇంకా ఎప్పుడు చేసింది లేదు. అంటే ఒక ట్రావెల్ వ్లాగ్ చాలామంది ఎక్కువ బాయ్స్ కానీ అట్లా చేస్తూ ఉంటారు. ఫస్ట్ టైం నేను చేస్తాను అనమాట. నేను ఒక ఎగ్జామ్ రాయడానికి మా అనంతపూర్లో ఉన్న SRIT కాలేజ్కి అయితే వెళ్తున్నాను. ఇది మా ఊరి చెరువు కట్ట అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో పొద్దు పొద్దున్నే అనమాట. సన్ అట్లా మంచిగా సన్ కిస్ చేస్తున్నాడు. అదేదో అంటారు కదా సన్ కిస్సింగ్ మీ అని, అట్లాంటిది అనమాట. మనకంత పాష్ లాంగ్వేజ్ రాకపోవచ్చు కానీ చూడండి పొద్దు పొద్దున్నే అట్లా ఎండ పడతా అంటే ఆ చెరువుని చూస్తూ పోతా అంటే చాలా బాగుంది ప్రశాంతంగా. కానీ చిన్న టెన్షన్ అయితే ఉంది, ఎందుకంటే పోయేది ఎగ్జామ్కి కాబట్టి. ఒక చిన్న ఎగ్జామ్ ఉండి పోవాల్సి వచ్చింది సడన్గా, లేదంటే నేను ఇంటి దగ్గర నుంచి కూడా వ్లాగ్ చేసేదాన్ని. బట్ it's okay, ఏం కాదులే, ఇంటి దగ్గర ఏముంది ఎప్పుడు చూసేదేను. సో అలా మంచిగా నేచర్ని చూపించుకుంటూ అయితే వెళ్తున్నాను. సో మేము రెండు మూడు రూట్లు ఉన్నాయి పోవడానికి. మేము చెరువు కట్ట రూట్ నుంచి కూడా వెళ్తున్నాము. పక్కన చెరువు, ఇటు సైడ్ అన్ని టెంపుల్స్ ఉంటాయన్నమాట. ఇటు సైడ్ అంతా చెరువు, మధ్యలో రోడ్డు, ఇటు సైడ్ అన్ని మొత్తం టెంపుల్స్ ఉంటాయి. ఆంజనేయ స్వామి, బాబా, ఇంకా లక్ష్మి, అయ్యప్ప స్వామి, ఇంక మొత్తం ఎన్ని టెంపుల్స్ అంటే అన్ని టెంపుల్స్ ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. ఎవరైనా అనంతపూర్కి కొత్తగా వస్తే వాళ్ళు చెరువు కట్టని ఖచ్చితంగా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే చూడండి సూర్య భగవానుడు పొద్దు పొద్దున్నే ఎంత బగబగమంటున్నాడో. సో ఇటు సైడ్ అన్ని టెంపుల్స్ అన్నమాట. ఇటు సైడ్ అంతా చెరువు ఉంటుంది. మధ్యలో అయితే మంచి వే ఉంటుంది. అసలు లిటరలీ ఫోటోషూట్స్కి అయితే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ టైమ్స్ పొద్దు పొద్దున్నే ఇంత ఎండ కొడుతుంది. నిన్నటి వరకు వర్షాలు పడి ఈరోజు మేము ఎగ్జామ్కి పోతున్నామంటే ఇంత ఎండ వస్తుంది. సరే ఏం చేస్తాం, ఇంకా తప్పదు, ఎండైనా వానైనా ఎగ్జామ్ కాబట్టి పోవాలన్నమాట. సో మీరు ఎప్పుడన్నా ఇట్లా ట్రావెల్ చేసినారా అంటే లైక్ ఎగ్జామ్స్కి కానీ అట్లా? మోస్ట్లీ అయితే ఇంకా బైక్లోనే అనమాట. దగ్గరే ఒక ట్వంటీ కిలోమీటర్స్ అంతే. అందరికీ తెలిసిందే SRIT కాలేజ్ అంటే, మా అనంతపూర్ వాళ్ళకి తెలుసు కానీ లైక్ ఇంకా బయట ఊర్లో వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది అనంతపూర్ నుంచి, అంతకన్నా ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు. ఎగ్జాక్ట్ ట్వంటీ అని నేనేం చెప్పడం లేదు. సో అలా ఇంకా చెరువు చూసుకుంటూ మా ట్రావెల్ అయితే స్టార్ట్ చేసేసినాం అనమాట. నైన్ థర్టీకి ఎగ్జామ్, నైన్కి ఎగ్జామ్ అనమాట. సో మేమైతే ఒక సెవెన్ ఫార్టీ ఎయిట్కి అట్లా బయలుదేరినాము. అంటే కొంచెం ఎంతైనా అమ్మాయిలము, ఆల్సో మిడిల్ క్లాసు, మీకు తెలిసిందే ఇంట్లో వాళ్ళు ఒక వన్ అవర్ ముందే పోండి ఏమవుతుంది, వన్ అవర్ ముందే పోండి ఏమవుతుంది అంటారు ఎగ్జామ్కి. సో కాబట్టి ఇంట్లో వాళ్ళ మాట వినాలా, ప్లస్ మనం కూడా స్లోగా పోతే అన్నీ చూసుకుంటా పోవచ్చు అని అయితే మేము ఒక సెవెన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీకి బయలుదేరినాము. అంటే మా ఇల్లు ఆ చివర ఉంది, కాలేజ్ ఈ చివర అనమాట. అంటే టౌన్ మొత్తం చివర దాటేసి పోవాలన్నమాట. కాబట్టి కొంచెం టైం పడుతుందిలే అనేసి అనుకున్నాము. సో మేము ఎప్పుడో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చినాను అనమాట ఈ రూట్లో. అంటే ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ముందు ఒక ఎగ్జామ్ రాయడానికి వచ్చాను. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. చెట్లు అయితే చాలా పెద్ద పెరిగినాయి, రోడ్డు కూడా చాలా చేంజ్ అయిపోయింది అనమాట. అప్పుడు ఇట్లా డబల్ వే లేదు, సింగిల్ వేనే ఉండిండే. అండ్ మధ్యలో చెట్లు కూడా చిన్న చిన్న మొక్కలు ఉండేటివి. ఇప్పుడైతే చాలా పెద్దగా అయినాయి అనమాట. ఎంత పెద్దగా అయినాయంటే అటు సైడ్ రోడ్డు వాళ్ళు ఇటు సైడ్ వచ్చే వాళ్ళకి మంచి నీడనిస్తున్నాయి. ఎంత ఎండలో కూడా చాలా బాగుంటుంది. అయినా ఇట్లా ట్రావెల్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. అందులోనూ ఒకసారి చూడండి, చాలామంది ఇట్లా అనంతపూర్కి రాకపోయి ఉండొచ్చు. అనంతపూర్ సరౌండింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఈ నేచర్ కానీ పొలాలు కానీ చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అంటే మోస్ట్లీ చాలామంది అనుకుంటారు కదా అనంతపూర్ ఇంకా టౌనే, సిటీ కాలేదు అని. మా టౌన్ కూడా సిటీ అవుతుంది. చూడండి సరౌండింగ్స్లోనే ఎంత మంచి రోడ్డు కానీ చెట్లు కానీ చాలా బాగున్నాయి. ఇంకా సిటీలో ఎంత బాగుంటుందో మీరే మీ ఊహకే వదిలేస్తాను అనమాట. సో చుట్టూ ఇట్లా పొలాలన్నీ చూసుకుంటూ పోతా అంటే చాలా బాగుంది. ఎంత బాగుందంటే ఇంక అట్లనే ఒక మంచి లాంగ్ డ్రైవ్కి పోయిన ఫీల్ వచ్చింది. కానీ ఎక్కడో మధ్యలో ఒక టెన్షన్ అనమాట, ఎగ్జామ్ ఎట్లా రాస్తానో ఏమో అనేసి. ఇంత టెన్షన్లో కూడా ఒక వ్లాగ్ తీసినాను చూడండి, అదే మన గొప్ప అనమాట.
అది కూడా ఎందుకు లాగ్ తీసిన, మమ్మీ ఏమో తిరుపతికి వెళ్ళిపోయింది సేవకి, వీడియోస్ పెట్టడానికి వీడియోస్ లేవు, మీరు కూడా ఎంటర్టైన్మెంట్ అవ్వాలా, ఇంకా మళ్ళీ మనం వీడియోస్ పెట్టకపోతే ఛానల్ పడిపోతుంది అన్నట్టు ఇంకా ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ లేకపోతే ఏం చూడొద్దు, బట్ కానీ చివరి వరకు చూడండి, మంచి మంచి ఇంట్రెస్టింగ్ థింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. మేము అక్కడ ఒక తోటలోకి పోయి ఆర్గానిక్గా ఫ్రెష్ ఫ్రూట్స్ కొన్నాము, ఇంకా చాలా చేసినాం అనమాట. సో రోడ్ చూడండి, అసలు మొక్కలు చూడండి, ఇవి ఇటు సైడ్ వాళ్ళకి ఇటు సైడ్ నీడ, ఒకవేళ ఈవినింగ్ అటు సైడ్ వచ్చే వాళ్ళకి అటు సైడ్ నీడ అనమాట. ఎండ ఇటు సైడ్ పడుతుంది కాబట్టి ఇప్పుడు ఇటు సైడ్ నీడు ఉంది, తర్వాత అటు సైడ్ నీడు ఉంటుంది. ఇట్లా పెంచాలన్నమాట మొక్కలు. ఇంకా మాట్లాడుకుంటానే రెడ్డిపల్లికి అయితే వచ్చినాము. మీకు తెలిసిందే రెడ్డిపల్లిలో ఒక ఫేమస్ సెంట్రల్ జైలు ఉంది. ఇప్పుడు చూపిస్తాను ఉండండి మీకు సెంట్రల్ జైలు. అయినా ఒక్కొక్కసారి అనిపిస్తుంది సెంట్రల్ జైల్లో ఉన్న ఖైదీలే బెస్ట్, వాళ్ళే మంచిగా ఆర్గానిక్గా పండించుకొని తింటారు, మనమే బయట కల్తీ ఫుడ్ తింటాము అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ జైలు చుట్టూ ఉన్న పొలం ఆ జైలు వాళ్ళదే అనమాట. వాళ్ళు బాగా మంచిగా ఖైదీలతో ఫుడ్ని కానీ వారి కూరగాయలు అన్నీ పండించి వాళ్ళే తింటారనమాట. చూడండి అంత ఆర్గానిక్గా పండించుకొని తినడం అంటే వాళ్ళ ఆరోగ్యం ఎంత బాగుంటుంది. ఇంకా మనకే కల్తీ ఫుడ్, ఇంకా అన్హెల్దీ మందులు కొట్టినవి అవన్నీ వస్తాయి. సో చూసినారు కదా సెంట్రల్ జైలు. ఇంకా ఈ సెంట్రల్ జైలు తర్వాత ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్లో వెళ్ళిపోతాం అనమాట కాలేజ్. SRIT Srinivasa Ramanuja యూనివర్సిటీయా ఏదో ఒకటిలే మనకి, ఇన్స్టిట్యూట్ ఆఫ్ యూనివర్సిటీనా సంథింగ్. అనవసరంగా పేరు చెప్పి దొరికిపోయినానేమో అనిపిస్తుంది. సింపుల్గా SRIT SRIT అని అంటే బాగుండేది, కానీ తీట దూల మనమే దొరికిపోతుంటాం అనమాట. సో ఇది కొత్తగా ఒకటి పైన బ్రిడ్జ్ కడుతున్నారు, ఇది ఇంకో హైవే అనమాట. జనరల్గా తాడిపత్రి సైడ్కి పోవాలా అంటే ఊర్లో నుంచి పోవడం వల్ల కొన్ని పెద్ద పెద్ద లారీల వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. మా అనంతపూర్లో ఓల్డ్ టౌన్ అని ఒకటి ఉంటుంది, పాతూరు అని. అవి చాలా చిన్న చిన్న సందులు అనమాట. సో దానిలో పోలేక ట్రాఫిక్ని అవాయిడ్ చేయడానికి బ్రిడ్జ్ అయితే కట్టినారు. సో మాటల్లోనే ఎస్ఆర్ఐటికి అయితే వచ్చేసినామన్నమాట. సో ఇదే అనమాట SRIT కాలేజు. ఎగ్జామ్ రాసేసి వచ్చేసినాము. వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది ఎగ్జాము. సో ఇక్కడ చూడండి అరటి తోట ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంకా కాయలు అయితే కాయలేదు కానీ చిన్న చిన్న చెట్లే ఉన్నాయన్నమాట. సో అరిటాకు నుంచి అరటి కాయ వరకు అన్నీ అరటి మోములో నుంచి వచ్చే నీళ్ళు, అంటే అరటి అరటి మోములో నుంచి వచ్చేటివి బజ్జీలు చేసుకుంటారు, కర్రీ చేస్తారు ఆ పువ్వుతో, ఇంకా దాంట్లో వచ్చే వాటరు అన్నీ యూస్ఫుల్లే అనమాట. అండ్ ఈ చెట్లో చూడండి మ్యాంగోస్ ఉన్నాయి, మామిడి చెట్లు, కానీ చిన్న చిన్న మామిడికాయలు ఉన్నాయి. జూమ్ చేస్తే కానీ కనపడవు అనమాట. ఒకసారి చూడండి, ఇది కాలేజ్ ముందర ఒక చిన్న తోట ఉందన్నమాట.
జస్ట్ చూడ్డానికి వచ్చినాం కానీ ఇంత బాగుందని మాకు తెలియనే తెలీదు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. లిటరలీ ఈడే ఉండాలనిపించింది, అంత బాగుంది. కానీ ఉండలేం కదా, ఇది మంది కాదు. సో అలా మంచిగా చుట్టూ ఉన్న చెట్లు అన్నీ చూపించుకుంటా అంటే మాకు ఒక ఫ్యామిలీ తగిలిందన్నమాట. వాళ్ళు ఇక్కడే ఉంటారు. అదిగో వాళ్ళ పిల్లలే వీళ్ళిద్దరూ. ఫోన్లో ఏదో మంచి కార్టూన్ అయితే చూస్తున్నారు. మంచిగా రెండు జల్లు వేసుకొని మందారం పువ్వు అయితే పెట్టుకుందో పిల్ల. ఆ పిల్లలైతే చాలా అల్లరి చేస్తున్నారు. అల్లరితో పాటు మంచిగా ఏమంటారు, అక్కడ అక్కడ చూడండి, ఇక్కడ చూడండి, అది చూడండి, ఇది చూడండి అని కూడా చెప్తున్నారు అనమాట. నిజంగా ముందు జనరేషన్ పిల్లలు ఎవరైనా కొత్త వాళ్ళు కనిపిస్తే లోపల పోయి దాచుకునే వాళ్ళము, అంటే నేను కూడా. కానీ ఇప్పుడు అట్లా కాదనమాట, చాలా ఫ్రెండ్లీ వే. చూడండి, ఈ తోటలో మొత్తంలో ఒక చిన్న ఇల్లు అయితే ఉంది. వాళ్ళే వాచ్మెన్ అంట, అలాగే వాళ్ళే చెట్లను చూసుకుంటారు. సో వాళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు అనమాట. నివసిస్తున్నారు అంటే అదే ఉన్నారు. అంత పెద్ద తెలుగు వర్డ్ ఎందుకు వచ్చిందో నాకు కూడా తెలీదు. సో ఇక్కడైతే సపోటా చెట్లు, మామిడి చెట్లు, ఇంకా నేరేడు చెట్లు, అసలు మంద మందారం చెట్లు, గోరింటాకు చెట్టు అయితే ఎంత పెద్దగా ఉందో. ఇంకా గోరింటాకు, మందారం ఆకు అవన్నీ పీక్కొని వచ్చి తలకు పెట్టుకోవాలనిపించింది. కానీ సరే ఏదో చూడ్డానికి రమ్మన్నారు కదా అని మనం చనువు తీసుకొని అన్నీ పీక్కుంటే బాగోదని పీక్కోలేదన్నమాట. కొంచెం మొహమాటం అడ్డం వచ్చింది. ఎందుకో గోరింటాకు చెట్టు చూస్తే ప్రతి అమ్మాయి కళ్ళల్లో రెండు మెరుపులు మెరుస్తాయి. అదంతే, అది ఒక అభినవ భావ సంబంధము. అండ్ ఈ ఫ్లవర్స్ చూసినారా ఎంత క్యూట్గా ఉన్నాయో. ఈ నేచర్లో ప్రతిదీ బ్యూటిఫుల్లే, చూసే కళ్ళు ఉండాలన్నమాట అంతే. ఇప్పుడు జస్ట్ అట్లా అదంత బ్యూటిఫుల్గా రావడానికి కారణమైంది ఈ నేచరే. సో ప్రతి ఒక్కరికి ఒక షేప్ కానీ ఒక బ్యూటీ కానీ ఏదో ఒకటి సంథింగ్ ఉంటుంది. అది గుర్తించే అంత మనసు ఎదుటి వాళ్ళల్లో ఉండాలా అని అంటారు. అండ్ ఈ సపోటా చెట్టుకు చూడండి ఎన్ని సపోటా కాయలు కాసినాయో, కానీ ఇవి ఇంకా మాగలేదు. అంటే ఇవి మనము పీకి మాగబెడితే మాగుతాయి అనుకుంటా, కానీ నాకు సపోటాస్ అయితే అస్సలు నచ్చవు. అండ్ ఈ పిల్ల ఏమో మమ్మల్ని గైడ్ చేస్తాందనమాట, రండి రండి మీకు ఏమేం కావాలో అన్నీ చూపిస్తాను అని. చాలా చాలా మంచి నాటి పిల్లల్స్ లాగా ఉన్నారు ఈ పిల్లలు. నాటి పిల్లలు అంటే అల్లరి పిల్లలు అని ఏదో నాకు ఏమో అయిపోయింది అందుకే అనమాట. సో ఈ పిల్ల అయితే అగో అక్కడ పిక్కోండి ఇక్కడ పిక్కోండి బాగుంటాయి అని అట్లంతా మంచిగా చెప్తున్నారనమాట. తోటలో అయితే అంతా గైడ్ చేస్తున్నారు. నిజానికి నాకు కూడా ఒక మంచి కోరిక అనమాట, ఎప్పటికైనా ఒక ల్యాండ్ కొని చుట్టూ చెట్లు పెట్టుకొని ఒక చిన్న ఇంట్లో కట్టుకొని ఆ ఇంట్లో ఉండాలా అని. ఈ ప్లేస్ చూస్తా అంటే అస్సలు రాళ్ళనే అనిపించడం లేదు. కానీ మనం ఎందుకు పోయినాము, ఎగ్జామ్ రాయడానికి పోయినాము. ఎగ్జామ్ రాసి రాకోకుండా ఇట్లా వేరే వేరే పనులన్నీ చేసుకొని వస్తామన్నమాట, తీట పనులు. సో వీళ్ళు ఇక్కడే పండినేటివి మామిడి పళ్ళు, ఇంకా నేరేడు పళ్ళు, సపోటాలు అన్నీ అయితే అమ్ముతారనమాట బయట పెట్టుకొని రోడ్డు పైన. ఈ తోట ముందరే ఒక హైవే రోడ్డు ఉంది, మీకు తెలిసిందే. ఎదురుగా కాలేజ్ కూడా ఉంది, కాలేజ్ పిల్లలు కూడా కొంటారు. సో మేము కూడా కొన్ని మామిడి పళ్ళు అలాగే నేరేడు పళ్ళు అయితే కొనుక్కున్నాం అనమాట.
నేరేడు పళ్ళు అయితే ఎంత తీయగున్నాయో, కలర్ కొంచెం రెడ్గా ఉన్నా తీపి మాత్రం చాలా తీయగున్నాయి. ఇంకా మామిడి పళ్ళు గురించి అయితే చెప్ చెప్పాల్సిన పనే లేదు, చాలా స్వీట్గా ఉన్నాయి. అసలు అక్కడే ఒకటి తీసుకొని తిన్నామన్నమాట, చాలా రుచిగా ఉన్నాయి. సో ఇంకా మామిడి పళ్ళు నేరేడు పళ్ళు అయితే తీసేసుకున్నాము. ఎలాగో పోయినాం కదా, వాళ్ళు పాపం మా పిల్లలు కూడా మాకు తోటంతా చూయించినారు, మరి తీసుకోకపోతే బాగోదు అని తీసుకున్నాము. యాక్చువల్లీ జస్ట్ నార్మల్గా తీసుకున్నాము, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఏం లేకోకుండా. బట్ ఇంటికి వచ్చి తిన్న తర్వాత మాత్రం చాలా ఇంప్రెస్ అయిపోయినాం అనమాట, చాలా బాగుండింది. ఒకసారి చూడండి అసలు ఈ నేచరు. బయట చూస్తే అంత ఎండ ఉంది, ఇంక ఇక్కడ నుంచి అసలు రాళ్ళనే అనిపించలేదు. కానీ ఏం చేస్తావు, వచ్చేలా కాబట్టి పిల్లలకైతే బాయ్ చెప్పేసినామన్నమాట. బాయ్ చెప్పేసి తోటలో నుంచి అయితే బయలుదేరేసినాము. సక్సెస్ఫుల్గా ఎగ్జామ్ అయిపోయింది. అలాగే ఒక తోటని విజిట్ చేసి కొంచెం సేపు ప్రశాంతంగా అక్కడ గడిపేసి కొన్ని ఫ్రూట్స్ తీసుకొని వచ్చేసినాము. ఆ ఫ్రూట్స్ కూడా మంచిగా ఆర్గానిక్ అనమాట. చెట్లలో అట్లా వెంటనే పీకి అట్లా ఇచ్చేయడం అనమాట వాళ్ళు మోస్ట్లీ. అంటే మాగబెట్టడము లేదంటే మందులేయడం అవన్నీ ఏం లేవు. సో రిటర్న్ ఇంటికైతే బయలుదేరేసినాము. మహా అంటే ఒక nine to ten ten thirty exam అయిపోయింది. లెవెన్ టు లెవెన్ థర్టీ అక్కడ ఉన్నాం అనుకోండి, ఒక వన్ అవరు. సో ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేస్తున్నాము. మనం మార్నింగ్ పోయేటప్పుడు చెరువు దగ్గర ఎంత ఎండ ఉన్నింది, ఇప్పుడు చూడండి ఎంత నీడగుందో. ఇదేందో ఇదేందో నాకు అర్థం కాలేదు. మధ్యాహ్నం ఏమో నీడగుంది, పొద్దునేమో ఎండగుంది, అంత డిఫరెంట్ అయిపోయింది అనమాట క్లైమేట్. సో ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఆ కొండ ఉంది చూసినారా, ఆ కొండపైన ఒక దేవుడు ఉంటాడు. ఆ దేవుడికి ప్రతి సంవత్సరం తిరునాళ్ళు కూడా చేస్తారనమాట. సో అనుకోకుండానే ఇంకా ఇంటికి వచ్చేసినాం అనమాట. రిటర్న్ వచ్చేటప్పుడు ఏం పెద్ద వీడియో తీయలేదు, అంటే అప్పటికే ఫుల్ అలసిపోయినాము. ఆ తోటలో బాగా ఎంజాయ్ చేసినాంలే, సో అందుకనే అనమాట. సో ఇంకా మనము మాటల్లోనే మన ఇంటికైతే వచ్చేసినాం అనమాట. సో ఇట్లా ఒక చిన్న ట్రావెల్ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అంటే ఒక ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినాము, కావాల్సిగా ట్రావెలింగ్ లాగైతే ఏం చేయలేదు, పని ఉండిపోయినాం కాబట్టి ఒక చిన్న వ్లాగ్ అయితే చేసుకున్నాం అనమాట. సో ఫైనల్లీ మన ఎగ్జామ్ అయిపోయింది, ఇంటికైతే వచ్చేసినాం అనమాట. సో మేము తోటలో తెచ్చుకున్న మామిడి పళ్ళు అలాగే నేరేడు పళ్ళు అయితే ఇవే అనమాట. అసలు ఈ మామిడి పళ్ళు అయితే ఎంత రుచిగా ఉన్నాయంటే లిటరలీ అది మంచిగా పిచ్చిని పీకి పీకి తినాలనిపించింది. అసలు పుల్ల పులుపు అనేదే లేదనమాట. న్యాచురల్గా పండినేటివి ఎంత రుచిగా ఉంటాయో ఆ ఫ్రెష్ ఫీలింగ్ అసలు మాకు చాలాసేపు వరకు పోలేదు. మొత్తం ఇల్లు మొత్తం స్మెల్ వచ్చింది, అంత బాగున్నాయి. అందుకే ఎప్పుడైనా ఆర్గానిక్గా మనమే పోయి తోటలో కొనుక్కోవాలా, బయట కొనుక్కోవడం కన్నా. అందరికీ పాసిబుల్ కాదు, కొందరికి పాసిబుల్ అయినప్పుడు కొనుక్కోండి. సో ఇది చిన్న వ్లాగ్ అనమాట, మీకు నచ్చింది అనుకుంటున్నా. Okay, bye bye.